హలో నమస్తే, నేను journalist YNR. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి Rajya Sabha లో పదకొండు మంది Rajya Sabha సభ్యులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహించే పదకొండు స్థానాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యులే ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి కానీ మరే పార్టీ కానీ Rajya Sabha లోకి వెళ్ళాలంటే మరో రెండేళ్ల పాటు ఆగాల్సిన పరిస్థితి. రెండు వేల ఇరవై ఆరు వరకు పదకొండు మంది Rajya Sabha Rajya Sabha సభ్యుల బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో దారుణంగా ఓటమి పాలైనప్పటికీ Rajya Sabha సభ్యుల బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో కీలకంగా మారడానికి కారణమవుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ భారతీయ జనతా పార్టీతో లైజన్ మెయింటైన్ చేస్తుంది. భారతీయ జనతా పార్టీకి కూడా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల సానుభూతి, సానుకూలత ఉంది అని ఆంధ్రప్రదేశ్లో కూటమిని లీడ్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కూటమిగా పనిచేస్తున్నప్పటికీ, కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్లో తెలుగుదేశం పార్టీ భాగస్వామిగా ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల అటాకింగ్ మోడ్లో కేంద్ర నాయకత్వం, కేంద్ర ప్రభుత్వం వెళ్ళే పరిస్థితి ఇప్పుడు లేదు అని తెలుగుదేశం పార్టీ అంచనా వేస్తుంది. సో ఆ పరిస్థితి రావాలంటే ఏం చేయాలనే దానిపైన కసరత్తు చేస్తుంది. ఆ పరిస్థితి లేకుండా ఉండడానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి Rajya Sabha లో ఉన్న బలం కూడా ప్రధానమైనది అని తెలుగుదేశం పార్టీ అంచనా వేస్తోంది. సో తెలుగుదేశం పార్టీ Rajya Sabha లో కనుక జగన్మోహన్ రెడ్డి పార్టీని వీక్ చేయగలిగితే అది కేంద్రం ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అటాక్ చేసేలా చేయొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై పార్టీని రాజకీయంగా ఇబ్బందులకు గురి చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అని భావిస్తుంది. రాజకీయ వ్యూహంలో భాగంగా Rajya Sabha సభ్యులను ఇప్పుడు తమ పార్టీలో చేర్చుకున్నా ఇప్పటికిప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ వైసీపీ Rajya Sabha సభ్యులను తమ పార్టీలో చేర్చుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పదకొండు మంది Rajya Sabha సభ్యుల్లో ఒకరో ఇద్దరో ముగ్గురో ప్రలోభాలకు లొంగొచ్చేమో కానీ ఈ మెజారిటీ సభ్యులు జగన్మోహన్ రెడ్డితో క్లోజ్ అసోసియేషన్ ఉన్న వాళ్ళు, కుటుంబంతో సాన్నిహిత్యం ఉన్నవాళ్ళు, రకరకాలుగా ఆయన్ని వదిలి వెళ్ళలేని ఒక పరిస్థితిలో ఉన్న వాళ్ళు సంఖ్య ఎక్కువగా ఉంటుంది. పదకొండు మందిలో ఒక ఇద్దరు ముగ్గురు మినహా, నేను వాళ్ళ పేర్లు చెప్పడం బాగుంటుంది కానీ ఒక ఇద్దరు ముగ్గురు మినహా మిగతా వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలి వెళ్ళే పరిస్థితి లేని వాళ్ళు ఉన్నారు. సో ఇద్దరినో ముగ్గురునో ప్రలోభ పెట్టో ఇంకో రకంగానో తమ పార్టీలో భారతీయ జనతా పార్టీ చేర్చుకుంటే మిగతా వాళ్ళందరినీ ఆబ్వియస్లీ వ్యతిరేకంగా చేసుకున్నట్లు అవుతుంది. Rajya Sabha లో ఇప్పుడున్న పరిస్థితిలో అది మనకి మంచిది కాదు అని భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ వైసీపీ Rajya Sabha సభ్యుల్ని కనీసం ముగ్గురిని తమ వైపు తిప్పుకోవాలనే ఆలోచన చేస్తోంది. సో ఆ రకంగా Rajya Sabha లో ప్రాతినిధ్యం సంపాదించడంతో పాటు రెండేళ్ల తర్వాత మరి మరికొన్ని స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అప్పుడు కూడా ఆ స్థానాలన్నీ కంప్లీట్గా కూటమికే వచ్చే పరిస్థితి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ టెన్యూర్లో, ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక్క Rajya Sabha కూడా కొత్తగా వచ్చే అవకాశం లేదు. ఉన్నవి కోల్పోవడం తప్ప వైసీపీ కొత్తగా Rajya Sabha వచ్చే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే Rajya Sabha సభ్యుల పైన నజర్ పెట్టినట్లుగా అర్థమవుతుంది. ఇది నేరుగా సాక్షి దినపత్రికే దీనికి సంబంధించి వార్త రాయటం, నలభై కోట్ల నుంచి డెబ్బై కోట్ల వరకు ఆఫర్ చేస్తున్నారంటూ చెప్పడం, మధ్యవర్తులను ఇప్పటికే పంపించారంటూ చెప్పడంతో సో అక్కడ బేరసారాలకు లేకపోతే తమ పార్టీలో చేర్చుకోవడానికి సంబంధించో ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ప్రయ ప్రయత్నం చేస్తోంది అనే వాదనకు బలం చేకూరుతోంది. సో అటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని వైసీపీ కూడా నమ్ముతుంది కాబట్టి నేరుగా సాక్షి దినపత్రికలో ఈ తరహా వార్త రాశారు అని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ దినపత్రికలో రాసిన వార్త చూస్తే తమ పార్టీ ఎంపీ ఎంపీలు కొంతమంది ఆల్మోస్ట్ వెళ్ళిపోతున్నారు అంటూ సాక్షి కూడా నిర్ధారించినట్లుగానే కనపడుతోంది. ఎందుకంటే ఈ వార్త ఆద్యంతం వాళ్ళు ప్రలోభాలు పెడుతున్నారనే దానికి సంబంధించిన వార్త మా వార్తగా మాత్రమే కాకుండా, సో అక్కడికి వెళ్తే జ చంద్రబాబు నాయుడు మోసం చేస్తాడు, గతంలో వైస్రాయ్ హోటల్ ఘటనలో కొంతమందిని మోసం చేశారు, కుటుంబ సభ్యుల్ని మోసం చేశారు, ఆ తర్వాత ఓటుకు నోటుకు సంబంధించిన అంశము, సో ఆ తర్వాత రెండు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకున్న అంశము, ఆ తర్వాత భూమా నాగిరెడ్డి గారు, కిడారి నాగేశ్వరరావు గారికి సంబంధించిన అంశం, సో ఇవన్నీ ప్రస్తావించడం ద్వారా మీరేమన్నా అటు వెళ్ళే ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కూడా మోసం చేస్తారు జాగ్రత్త అని తమ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు కూడా ఒక తమ పార్టీకి సంబంధించిన Rajya Sabha సభ్యులకు కూడా ఒక మెసేజ్ పంపించే ప్రయత్నం సాక్షి దినపత్రిక ఈరోజు రాసిన వార్త ద్వారా చేసింది అనే విషయం అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పూర్తిగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా Rajya Sabha స్థానాలు కూటమికే వస్తాయి కాబట్టి సో ఇప్పుడు వైసీపీకి సంబంధించిన సభ్యులను తమ పార్టీలో చేర్చుకోవడం ద్వారానో లేకపోతే వాళ్ళతో రాజీనామా చేయించడం ద్వారానో బై ఎలక్షన్స్ వస్తే ఆ బై ఎలక్షన్స్లో తమ పార్టీ నుంచి అభ్యర్థులు న్యాచురల్గా గెలుస్తారు కాబట్టి సో అది తాము ప్రలోభ పెట్టినట్టు లేకపోతే ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళని చేర్చుకున్నట్లు ఉండదు, లీగల్గా ఎటువంటి ఇబ్బంది ఉండదు, సో రాజకీయంగానూ ఎటువంటి ఇబ్బంది ఉండదు అని తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే చేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చేరిన వాళ్ళతో ఇమీడియట్గా రాజీనామా చేసే ప్రయత్ చేయించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేయొచ్చు లాంటి లాంటి విశ్లేషణలు వస్తున్నాయి. తాజా ఎగ్జాంపుల్ మనకి పక్క రాష్ట్రం ఒరిస్సాలో మెహంతా అని ఒక బీజేడీ Rajya Sabha సభ్యురాలు రాజీనామా చేశారు. సో ఆమెకి ఇంకా టెన్యూర్ ఉంది, బా బీజేడీ నుంచి Rajya Sabha సభ్యురాలుగా ఉన్నారు. ఇమీడియట్గా ఆమె రాజీనామా చేశారు. ఆమె రాజీనామా చేయడం వెనక ఉద్దేశం ఏంటి అంటే ఆమె భారతీయ జనతా పార్టీలో చేరాలనుకుంటున్నారు. ఇప్పుడు ఆ Rajya Sabha స్థానానికి ఒరిస్సాలో ఎలక్షన్ జరిగితే ఆ స్థానం భారతీయ జనతా పార్టీ అకౌంట్లోకి వెళ్తుంది. న్యాచురల్గా భారతీయ జనతా పార్టీ నుంచి ఆమె కంటెస్ట్ చేస్తే మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీ నుంచి ఎలక్ట్ కావడానికి సంబంధించిన ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్నారు. ఇదే జనరల్ ఎలక్షన్ కాదు, ఎమ్మెల్యే ఎలక్షను ఎంపీ ఎలక్షను కాదు, మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఓట్లు గొడవ ఇదంతా ఏం లేదు. నంబర్ క్లియర్గా ఉంది, తమ పార్టీకి సంబంధించిన ఎం ఎమ్మెల్యేల సంఖ్య క్లియర్గా ఉన్నప్పుడు ఈజీగా గెలవడానికి సంబంధించిన ఆస్కారం ఉన్నప్పుడు కాబట్టి Rajya Sabha సభ్యులు కూడా పెద్దగా హెజిటేట్ చేయరు రాజీనామా చేయడానికి సంబంధించి. అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వేరే విధేయులుగా ఉన్న వీరంతా కూడా రాజీనామా చేయడం చేసే పరిస్థితి ఉంటుందా అంటే ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితిలో ఉంటుందని చెప్పలేం. కానీ సాక్షి కథనం మాత్రం అటువంటి ఆలోచన, అటువంటి ఆందోళన, అటువంటి భయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది అన్నట్లుగా ఆ కథనాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఒకసారి Rajya Sabha సభ్యులు కూడా చూస్తే వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అత్యంత దగ్గర వ్యక్తి, కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు గొల్లబాబురావు గారు. గొల్లబాబురావు గారు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినప్పటి నుంచి రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యారు. ఆ తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీని వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు నడిచిన అతి కొద్ది మందిలో ఆయన కూడా ఒకరిగా ఉన్నారు. సో ఆయన గడిచిన ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఇవ్వకుండా Rajya Sabha కు పంపించారు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. సో ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత దగ్గర వ్యక్తి. మేడా రఘునాథ్ రెడ్డి గారు, ఈయన రాజంపేట ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, ప్రముఖ పారిశ్రామికవేత్త. సో ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి క్లోజ్ అసోసియేషన్ ఉంది. అయితే కుటుంబం వీళ్ళ కుటుంబం గతంలో తెలుగుదేశం పార్టీలో కూడా పనిచేసింది. తెలుగుదేశం పార్టీ తరఫున రెండు వేల పద్నాలుగులో వీళ్ళ సోదరుడు అక్కడ రాజంపేట నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఆయన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. సో తర్వాత విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడున్న పరిస్థితిలో వదిలి వెళ్తారు అని భావించలేము. ఆర్ కృష్ణయ్య గారు ఆర్ కృష్ణయ్య గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి Rajya Sabha కు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్దగా యాక్టివ్గా లేని వ్యక్తిగా చూడాలి. ఆయన కేవలం బీసీ సంఘాలు, బీసీల సంబంధించిన హక్కులు, బీసీలకు సంబంధించిన ఉద్యమాలు వీటికి మాత్రమే పరిమితం అవుతూ వస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో బీసీలకు మేము ప్రాతినిధ్యం ఇవ్వదలుచుకున్నామని చెప్పడంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బీసీ ఫేస్గా ఆయనకు అక్కడ Rajya Sabha ఇచ్చింది కాబట్టి ఆయన అక్కడ తెలుగుదేశం పార్టీలో తీసుకోవడానికి సంబంధించిన ఆస్కారం, ఆయన వెళ్ళడానికి సంబంధించిన ఆస్కారం కూడా పెద్దగా ఉండకపోవచ్చు. అలాగే నిరంజన్ రెడ్డి గారు, ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులన్నీ చూస్తున్న వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారితో దశాబ్ద కాలానికి పైగా ట్రావెల్ చేస్తున్న వ్యక్తి. సో ఆయనకు ఆ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల దృష్ట్యా ఉన్న రిలేషన్ వేరు కాబట్టి ఆయన కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీని వదిలి వెళ్ళే పరిస్థితి ఉంటుందని భావించలేం. బీద మస్తాన్ రావు గారు బీద మస్తాన్ రావు గారు గడిచిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత Rajya Sabha సభ్యుడిగా ఉన్నారు. ఈయనకు ఈయన కుటుంబానికి గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది, పారిశ్రామికవేత్తగా ఉన్నారు. ఈయన కూడా ఇప్పుడున్న పరిస్థితిలో పార్టీని వదిలి వెళ్ళే పరిస్థితి ఉంటుందంటే నెల్లూరు జిల్లా రాజకీయాల పరంగా నెల్లూరులో ఉన్న పరిస్థితుల దృష్ట్యా చూస్తే అటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు. సేమ్ అలాగే అయోధ్య రామిరెడ్డి గారు అయోధ్య రామిరెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత దగ్గర వ్యక్తుల్లో ఒకరిగా ఉన్నారు. ఆయన కూడా పార్టీ మారడానికి సంబంధించిన అవకాశాలు చాలా తక్కువగానే కనపడుతున్నాయి. మోపిదేవి వెంకటరమణ గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం త్యాగాలు చేస్తూ వస్తున్న వాళ్ళలో ఒకరిగా చెప్పొచ్చు. మోపిదేవి వెంకటరమణ గారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కేసులను ఎదుర్కొన్నారు ఉమ్మడి రాష్ట్రంలో. ఆ తర్వాత ఆయన అధికార పార్టీని వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు నడిచారు. ఆ తర్వాత ఆమెకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకపోయినా పార్టీ కోసం పనిచేస్తూ వచ్చారు. సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, మోపిదేవి వెంకటరమణ గారు కావచ్చు, వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నారు. ఆ రోజున్న పరిస్థితుల్లో శాసన మండలిని రద్దు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకున్న క్రమంలో శాసన మండలికి ఎన్నికయ్యే మంత్రులుగా ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరినీ కూడా పార్లమెంటుకు పంపించి వాళ్ళిద్దరిని శాసన మండలికి రాజీనామా చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేస్తూ వస్తున్నారు. ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయనకు వేరే విధేయులుగా ఉన్నారు వీళ్ళిద్దరు కూడా. వీళ్ళిద్దరు కూడా పార్టీ మారడానికి సంబంధించిన ఆస్కారాలు చాలా తక్కువగానే ఉంటుంది. అలాగే పరిమళ లత్వాని ఈయన అంబానీ కోటాలో జగన్మోహన్ రెడ్డి గారి ఆబ్లిగేషన్లో భాగంగా Rajya Sabha సభ్యత్వం తీసుకున్నారు. సో ఈయన రెండు వేల ఇరవై ఇరవైలో ఎలక్ట్ అయ్యారు, ఇరవై ఆరు వరకు ఉంటుంది, రెండేళ్ల పాటు ఆయన పదవీ కాలంగా ఉంది కాబట్టి ఈయన కూడా పార్టీ మారతారా అంటే ఇప్పుడున్న పరిస్థితిలో అటువంటి అవకాశం ఉండకపోవచ్చు. రాజకీయాలకు పెద్దగా సంబంధం లేని వ్యక్తిగా ఆయన ఉన్నారు కాబట్టి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరిని సంప్రదించారని వాళ్ళకి సమాచారం ఉంది, ఎవరు వెళ్తారని ఆందోళనతో ఉంది, ఎవరు వెళ్తారనుకున్న వాళ్లకు పేపర్ ద్వారా చెప్పిన వార్త. పేపర్ ద్వారా చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే అక్కడికి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తారు, అలర్ట్గా ఉండండి అని అన్నట్టుగా వార్తా కథనం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో Rajya Sabha సభ్యుల అంశంలో కీలకమైన రాజకీయ రాజకీయ పరిణామాలు జరగడానికి సంబంధించిన ఆస్కారం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ఒరిస్సా ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పాను. ఒరిస్సా పద్ధతిలో రాజీనామా చేయించి మళ్ళీ మిమ్మల్ని ఎలక్ట్ చేయిస్తామని కనుక ఎలక్ట్ చేసేలా చూస్తామని కనుక హామీ ఇవ్వగలిగితే ఎవరైనా ఒకరో ఇద్దరో ముగ్గురో మారడానికి సంబంధించిన ఆస్కారం కూడా లేకపోలేదు. అయితే వీళ్ళందరూ కూడా ఇప్పుడు చదివిన పదకొండు పేర్లు కూడా వీర విధేయులుగాను లేకపోతే రకరకాల అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారితో అసోసియేట్ అయిన వాళ్ళుగాను ఉన్నారు. కాబట్టి వాళ్ళు మారడానికి సంబంధించిన ఆస్కారం చాలా తక్కువగానే ఉంటుంది. మార్చడానికి సంబంధించిన ప్రయత్నం మాత్రం చాలా ఎక్కువగానే జరిగే పరిస్థితి కనపడుతుంది.